కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు సరంపల్లి గ్రామ శివారులో గల భూకోన్పల్లి శ్రీ వ్యాధి హారిక ఆంజనేయ స్వామి క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ అర్చకులు వెంకట్రావు, బ్రహ్మ, దత్తాత్రేయ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
గత 3 రోజులుగా సప్రాసాద ధ్వజ శిఖర నందీశ్వర శ్రీ అమృత మృత్యుంజయ విఘ్నేశ్వర శ్రీ సీతారామ ద్వాదశ జ్యోతిర్లింగ స్థిర ప్రతిష్టాప మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మ శ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ తడకమడ్ల ఆంజనేయులు మాట్లాడారు. ఈ నెల 18, 19, 20వ తేదీ 3 రోజులుగా శ్రీ వ్యాధి హరక ఆంజనేయ స్వామి దేవాలయం 1000 సంవత్సరాల పురాతన దేవాలయమని, శక్తి చింతామణి గణపతి శ్రీ సీతారామ పరిహర నాగేంద్ర నవగ్రహ ధ్వజ జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుందని, శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం యజ్ఞ హోమం నిర్వహించుకోవడం జరిగిందని, భక్తులు దాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని, ఈ నెల మహాశివరాత్రి 26వ తేదీ రోజు కామారెడ్డి చుట్టుపక్కల ప్రజలు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకొని దీక్ష విరమింపజేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మామిండ్ల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్ ఆకుల రూప, రవికుమార్, నిట్టు గంగాధర్, భక్తులు దాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సౌభాగ్యం మీకు ద్వారా చక్కగా విగ్రహాలలో నింపబడుతున్నాయి. కనుక మనస్ఫూర్తిగా చేసుకోండి. ఇది విశ్వమంతా అనుగ్రహిస్తుంది. సామాన్యమైన వ్యక్తులు కాదు, సాక్షాత్తు మనులంతా కూడా. తర్వాత మనము
మనోహృదయే హృదయే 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 అహమృతే అమృతం బ్రహ్మణి అహమృతే బ్రహ్మణి.
ఆత్మా హృదయే హృదయం మయే.
వదిలిపెట్టండి. గణపతిని ప్రార్థన చేయండి. సర్వకార్యేషు ఓం అసురీ
అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథా.
గట్టి మేళం, గట్టి మేళం వాయించండి. అసురీ
మేళం మేళం ప్రాణమిహరో దేవోం యోపశ్యేమ సూర్యముత్తరం
చక్షు పునః చప్పట్లు కొట్టండి అందరూ. చప్పట్లు కొట్టండి.
అనుకుంటూ స్వాహ అన్నప్పుడు ద్రవ్యం వేస్తూ ఉండాలి. ఓం నిధనపదయే నమః స్వాహా. ఓం నిధనపదాంతికాయ నమః స్వాహా. ఓం ఊర్ధ్వాయ నమః స్వాహా. అది మీ అందరూ దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఆ పైన దానికి మంచిగా కట్టేసి పెట్టండి. తర్వాత సట్టిగా కట్టాలి, కింద పడిపోకుండా. దాని తర్వాత మీరు సెట్ చేసుకోండి. ఇప్పటికైతే దానికి పై
జై. అందరూ కూడా నమః స్వాహా. ఓం సువర్ణాయ నమః స్వాహా. ఓం సువర్ణలింగాయ నమః స్వాహా. ఓం పీడోపశాంతయే
స్వాహా.
ఓం ప్రియంగుకుళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం గురువరిష్టేత సంప్రాప్తి గురుహోమాంచ కారయేత గురుహోమం కరిష్యామి పుత్రపీడోపశాంతయే స్వాహా. ఓం ఓం శుక్రారిష్టేత సంప్రాప్తి చ్యుతం ఆవిర్భూతం చ దృష్ట్యాదో ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాతి యో నిత్యం సయోగి యోగినాం వర స్వాహా. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమ
విద్యాధర్ శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
జై బలో గజ. గణపతికి నమస్కారం చేసుకోండి అందరు కూడా. ఓం నవగ్రహాయ నమః.
ఓం సూర్యారిష్టేన సంప్రాప్తే సూర్యహోమాంచకారయేత సూర్యహోమం కరిష్యామి ఆత్మవేడో. ఓం కుజారిష్టేన సంప్రాప్తే కుజహోమశాంతయే
స్వాహా.
ఓం ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం
కంకర పోసి అది ఫిట్ చేయాలి.
ఓం నీలాంజనసమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభుహోమాంచకారయేద రాహుహోమం కరిష్యామి చక్షు సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం
సన్నసలాక పెట్టాలి.
స్వాహా.
కేత్వరిష్టేత సంప్రాప్తే ద్రవ్యం చేతిలో పట్టుకొని చెప్పాలి. గ్రహ హోమం కరిష్యామి సర్వపీడ ఉపశాంతయే నవగ్రహాయ నమః స్వాహా. జయ బలో నవగ్రహ భగవానికి.
పూర్వముచ్చారి స్వాహా.
దేహత్రయాధీనః.
శ్లోక.
ఏకదంతం కూడా
పృథివ్యాం ఏ
పశుపతయే నమః ఉగ్రాయ భీమాయ నమః అగ్రే వధాయ దూరే
నమః సంభవే తమయ భాగ్యాయ నమః శిష్ప్యాయ
ప్రతిష్టతే.
పూర్ణాహుతి ముహూర్తోస్తు. పూర్ణాహుతి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం గురూణాం జగద్గురూణాం అత్యంత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
యజ్ఞేశ్వర భగవానికి ప్రణీత
స్వాహా.
సేవాస్మే తేజోవరుంధే.
లోకామావేవ
anjaneya swamy విగ్రహాన్ని 16 సంవత్సరాల క్రితము గుడి నిర్మించి ప్రతిష్టా కార్యక్రమం 2009లో నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం కొంచెం దినాభివృద్ధి చెందుతూ ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఈ గణపతి గుడి, సీతారామాంజనేయుల విగ్రహాలను మళ్ళీ శివాలయంను నిర్మించడం జరిగింది. భక్తుల సహకారంతో ఈ 3 దినాల ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్న భక్త మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పార్వతీపతయే హర హర మహాదేవ.
మీరు ఇచ్చిన ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ఒకసారి పైకి లేపి పట్టుకోండి, చేతిలో పట్టుకోండి, అందులో నెయ్యి వేసుకోండి.
ఆస్తికులైన సమస్త భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక శుభాశీస్సులు అందజేస్తూ ఈరోజు కామారెడ్డి పట్టణానికి కూతవేటు దూరంలో ఉండే ఈ బ్రిడ్జి కింద నుంచి సరంపల్లి శివారులో ఉన్నటువంటి పురాతనమైన భూకోన్పల్లి anjaneya swamy సనాతన పురాతన 1000 సంవత్సరాలకు పైన వెలిసినటువంటి అద్భుతమైన anjaneya swamy.
అయ్యగారు నెయ్యి వేయించుకోవాలి, హోమం ద్రవ్యం మీద అందులో నెయ్యి వేస్తారు, నెయ్యి వేయించుకొని ఆ ద్రవ్యంలో హోమ ద్రవ్యంలో కలుపుకోండి, కలుపుకోండి.
ఈ anjaneya స్వామి ఆంజనేయ స్వామికి వ్యాధిహారక anjaneya swamy అని ఒక అద్భుతమైనటువంటి నామధేయం ఉన్నది.
మీరు ఇచ్చిన ద్రవ్యం ఏదైతే ఉందో ఇదో ఈ మూడు వేలు ఇదో మూడు ఈ మూడు వేలతో స్వాహ అన్నప్పుడు వేయండి. రెడీగా పట్టుకోవాలి.
ఈ స్వామి దగ్గరికి వచ్చేటువంటి ఒక భక్తులందరూ కూడా స్వామి యొక్క దివ్యమైన వైశిష్ట్యం వలన ఆరోగ్య సంపదలను పెంపొందింపజేసుకొని సుఖ సౌభాగ్యాలను పొందుతున్నారు.
ద్రవ్యం ఇట్లా చేతిలో రెడీగా పట్టుకోగానే నీళ్లు పోసినప్పుడు స్వాహ అనగానే ద్రవ్యం వేసేయాలి. అందరూ కూడా ముందుగా ఓం గణపతయే నమః చెప్పండి.
ఇది ఇప్పటిది కాదు, సనాతనమైనది. అటువంటి అద్భుతమైనటువంటి ఒక ఈ క్షేత్రములో ఈ వెంకటరావు కులకర్ణి వెంకటరావు జోషి అర్చకులుగా అనేక సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నారు.
గణపతయే నమః అనుకుంటూ నేను మంత్రం చెప్పినప్పుడు స్వాహ చెప్పినప్పుడు వేసేయాలి. స్వాహ అన్నప్పుడు వేయండి. ఓం తత్పురుషాయ మీ వాళ్ళకు పక్కన వాళ్ళకు.
అయితే ఇటీవలి కాలంలో అనేక మంది భక్తుల దాతల యొక్క దివ్యమైనటువంటి ఒక సహాయ సహకారములతో ఇక్కడ తలకమడ్ల ఆంజనేయులు, పొగాకు ఆంజనేయులు అంటారు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ పరివారము, అదేవిధంగా మామిళ్ళ అంజయ్య గారు, అదేవిధంగా ఇక్కడ సరంపల్లిలో ఉండేటువంటి ఒక గంగాధరు, ఇంకా మిగతా అనేక మంది ఈ నాయకులు మొదలైన వాళ్ళు, పెద్దలు, సరంపల్లి ప్రాంతీయులు అందరూ కలిసి భక్తులందరి సహాయ సహకారాలతోని ఈ 3 రోజులు దివ్యమైనటువంటి ఒక ప్రతిష్టా కార్యక్రమాలను ఆచార్య అనేక మంది వేద పండితుల ఋత్విక్కుల సహాయంతో చక్కగా వాళ్ళ వేద మంత్రోచ్చారణల మధ్య చేయడం జరుగుతుంది.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
18, 19, 20 తేదీలలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి. మొన్న 18వ తేదీ నాడు గణపతి పూజా పురస్సరంగా ప్రారంభమై నిన్న అనేక దేవతామూర్తులను మధ్యాహ్నం వరకు స్థిరీకరణ చేసి ఈరోజు దివ్యమైన ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాలు, సామూహిక యజ్ఞ కార్యక్రమాలు, పూర్ణాహుతి, తర్వాత పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ గణపతి పేరు శక్తి గణపతి, శక్తి గణపతి అని చింతామణి శక్తి గణపతి. దాని తర్వాత ఇక్కడ వెలిసినటువంటి ఒక ఈశ్వరుడి పేరు అమృత మృత్యుంజయేశ్వర స్వామి అని ఆ స్వామికి పేరు.
ఓం
అదేవిధంగా ఇక్కడ anjaneya స్వామికి వ్యాధిహారక anjaneya swamy పేరు. భారతదేశం అంతా కూడా తిరిగి కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, గూని వాళ్ళు, అవిటి వాళ్ళు, చెవిటి వాళ్ళు, అనాథలు, విధవలు, ఇట్లాంటి వాళ్ళు ఎవరో చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరగలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు పాపం.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
అటువంటి బీద వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒకే కాలంలో ఏకదగ్గర దర్శనం చేసుకునేటువంటి విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్ఠ జరిగినాయి.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఆదిత్యాది నవగ్రహ దేవతలు.
పీడోపశాంతి.